ఇది కూడా చూడండి, మిక్సింగ్ కల్నాతో చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం మనకంతా కూడా ఇలాగ సిల్వర్ బుటీస్ వస్తాయండి. స్మాల్ బుటీస్, సిల్వర్ బుటీస్ అనేది వస్తాయి. మనకి బార్డర్ కూడా చూడండి, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది. చూడండి, బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, ఇది ప్లెయిన్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు కంచి బార్డర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా లెస్ పొగ్తో వస్తాయి మనకి శారీస్ అనేది. ఇంతకుముందు కూడా మనం వీడియోస్ అని చేసాము, మంచి రెస్పాన్స్ అది వచ్చింది. ఇంకా కావాలని అడుగుతున్నారు, ఇంకా అందువల్ల మళ్ళీ ఈ వీడియో అనేది మేము చేస్తున్నామండి. మనకి శారీ అంతా కూడా చూడండి, ఇలాగా మిక్సింగ్ కల్నాత శారీస్ అండి. అన్నీ కూడా మనకి లెస్ పోగు వస్తుందండి. మనకి శారీలోనే మనకి ఒక పోగు లెస్ అనేది వస్తుంది. మొత్తం కూడా సిల్వర్ బుటీస్ అండి. మొత్తం చూడండి, మనకి శారీ అంతా కూడా ఇలాగా సిల్వర్ బుటీస్ అనేది వస్తాయండి. అంత అంత కూడా బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ వస్తుందండి. ఇలాగా జరీతో, గోల్డ్ జరీతో కంచి బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి. మనకి స్మితా రంగు అది మిక్సింగ్ పళ్ళు కూడా మనకి మిక్సింగే వస్తుందండి. ఇలాగా జరీ వస్తుందండి, మనకి రిచ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇలాగా ప్లెయిన్ వస్తుంది. మనకి పళ్ళు ఏ కలర్ కాంబినేషన్లో ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్ వస్తుందండి. మనకి టోటల్గా శారీ అయితే ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి, ఇది ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి two thousand eight hundred plus shipping అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది కూడా మనకి పింక్ అండ్ ఆరెంజ్ మిక్సింగ్ కల్నాత శారీ అండి. ఇది మనకి ఇది కూడా చూడండి, మనకి గోల్డ్ బార్డర్ వచ్చి గోల్డ్ వస్తుందండి. మనకి శారీలో వచ్చేసి సిల్వర్ బుటీస్ అండి, కొంచెం పెద్ద బుటీస్ వస్తాయండి అన్నీ కూడా. మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి సిల్వర్తో. మనకి బార్డర్ అనేది మనకి జరీ బార్డర్ వస్తుందండి. మనకి కంచి బార్డర్ వస్తుంది, గోల్డ్ జరీతో వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి, ఇలాగ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది థర్డ్ నెంబర్ అండి.
ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది నిమ్మ ఎల్లో కలర్ అండి. ఇది మనకి శారీ అంతా కూడా మనకి సిల్వర్ బుటీస్ అండి. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, సిల్వర్ బుటీస్ వస్తాయి. మనకి బార్డర్ వచ్చేసి చూడండి, గోల్డ్ జరీతో కంచి బార్డర్ వస్తుంది. మనకి బార్డర్ డిజైన్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, సిల్వర్ జరీతో వస్తుందండి పళ్ళు అనేది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇంతకుముందు కూడా మనం ఈ కలర్ చేసాము, కానీ డిజైన్ మార్పు కానీ చా తీసుకున్నారు, మళ్ళీ రిపీట్ చేసామండి. ఈ కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి అంతా కూడా మనకి పికాక్ బుటీ వస్తుంది, సిల్వర్ జరీతో వస్తుంది. దాంట్లో వచ్చి మనకి మీనా వర్క్ కూడా వచ్చిందండి బుటీలో, చాలా బాగుంది. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుందండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఇలా వస్తుందండి, చాలా బాగుందండి. ఇది ఫోర్త్ నెంబరు. నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది ఇది కూడా చూడండి, మిక్సింగ్ కలర్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం మనకంతా కూడా ఇలాగ సిల్వర్ బుటీస్ వస్తాయండి. స్మాల్ బుటీస్, సిల్వర్ బుటీస్ అనేది వస్తాయి. మనకి బార్డర్ కూడా చూడండి, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది, కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. బార్డర్ బార్డర్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుందండి. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. సిక్స్ నెంబర్ అండి. ఇది మనకి బ్లూ కలర్ అండి. ఇది సిక్స్ నెంబరు. మనకి బార్డర్ వచ్చేసి సిల్వర్ బార్డర్ వస్తుంది. మనకి శారీ అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ వస్తాయి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. సెవెంత్ నెంబర్ అండి. ఇది ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి గోల్డ్ జరీతో మనకి బార్డర్ అనేది వచ్చింది. మనకి శారీలో వచ్చి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో మనకి బుటీస్ అనేది వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది ఇలా వచ్చి బ్లౌజ్ అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది ఎయిత్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మిక్సింగ్ కల్నేత మనకి మన కల్నేత అయ్యేసరికి మంచి షైన్ వస్తుందండి మనకి శారీ అంతా కూడా. మనకి బార్డర్ కూడా చూడండి, గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. మనకి థ్రెడ్ బార్డర్లో వచ్చేసి మనకి సిల్వర్తో మనకి వచ్చిందండి. బీట్ బుటీస్ వచ్చాయండి. మనకి సిల్వర్ జరీతో వచ్చింది. దానిపైన గోల్డ్ జరీతో మనకి బార్డర్ అనేది వచ్చిందండి. చాలా బాగుంది శారీ అంతా కూడా. సిల్వర్ జరీతో మొగ్గ డిజైన్ వచ్చింది. స్మాల్ బుటీస్ అనేది వచ్చింది. చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇలా వస్తుంది మనకి శారీ అయితే. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. నైన్త్ నెంబర్ అండి. ఇది వాయిలెట్ కలర్. ఇది మనకి శారీ అంతా కూడా మనకి బూటీస్ అంటే సిల్వర్ బూటీస్ వస్తాయండి. చాలా బాగుంది బూటీ డిజైన్ కూడా. మనకి గోల్డ్ జరీతో బార్డర్ అనేది వచ్చిందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ ఉందండి. బ్లౌజ్ కూడా ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి నైన్ నెంబర్ అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది టెన్ నెంబర్ అండి. ఇది మీకు కలర్స్ సేమ్ వచ్చినా కూడా దాంట్లో కాంబినేషన్ చేంజ్ అవుతూ వస్తుందండి. మనకి బుటీస్ కానీ బార్డర్ కానీ అన్ని డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయండి. ఇది పదో నెంబర్ అండి. ఇది ఆరెంజ్ కలర్ అండి. ఇది మనకి బుటీస్ వచ్చి చూడండి, మనకి సిల్వర్ బుటీస్ వచ్చాయండి. చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా చూడండి, ఇలాగ థ్రెడ్ బార్డర్ అనేది వచ్చింది. దాంట్లో వచ్చేసి మనకి బీట్ బుటీ వచ్చింది. సిల్వర్ బుటీ అనేది మనకి అలాగా బార్డర్ పైన వచ్చింది. మనకి కింద వచ్చేసి మనకి గోల్డ్ జరీతో బార్డర్ అనేది వచ్చిందండి. మనకి సైజ్ బార్డర్ సైజ్ అయితే మాత్రం పెద్ద బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలాగ ఆల్ ఓవర్ బుటీస్. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది టెన్ నెంబర్ అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. లెవెన్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ పింక్ షేడ్ వస్తుంది మనకి. శారీ అంతా కూడా సిల్వర్ బుటీస్ వస్తాయి. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మనకి ప్రతి శారీకి మనకి శారీలో ఉన్న బుటీస్ మారుతూ ఉంటాయండి. మనకి బార్డర్ డిజైన్లు కూడా మారుతూ ఉంటాయండి. ఉన్న కలర్స్ అయితే అన్నీ చూపిస్తున్నాను నేను. ఇది లెవెన్త్ నెంబర్ అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది ట్వెల్వ్ నెంబర్ అండి. ఇది స్నఫ్ కలర్ అండి. ఇది ఈ కలర్ అయితే మాత్రం చాలా బాగుంది, స్నఫ్ కలర్ ఇది. మనకి శారీ అంతా కూడా ఫ్లవర్ బుటా వస్తుందండి. సిల్వర్ జరీతో వస్తుంది మనకి ఫ్లవర్ బుటా. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి. బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఇది ప్లెయిన్ వస్తుంది. ట్వెల్వ్ నెంబర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. థర్టీన్ నెంబర్ అండి ఇది. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనకి బుటీస్ కూడా చూడండి, వన్ లైన్ వచ్చేసి బిగ్ బుటీ వస్తుంది, వన్ లైన్ వచ్చేసి స్మాల్ బుటీ వస్తుందండి మనకి శారీలో వచ్చి. ఈ కల్నాథ్ కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మనకి బార్డర్ వచ్చేసి పింక్ వస్తుంది. బార్డర్ డిజైన్ కూడా పెద్దదే వస్తుందండి. మనకి చాలా బాగుంది బార్డర్ డిజైన్ కూడా. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది మిక్సింగ్ షేడ్ కాబట్టి మనకి కొంచెం అటు ఇటు కొంచెం షేక్ అయినా కూడా మనకి కలర్స్ అనేది మారుతూ ఉంటాయండి. శారీ అయితే ఇలా వస్తుంది. థర్టీన్ నెంబర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది ఫోర్టీన్ నెంబర్ అండి. ఇది చిలక పచ్చ అండి. ఇది మనకి శారీ అంతా కూడా మనకి గోల్డ్ బుటీస్ వస్తాయి. మనకి బార్డర్లో కూడా గోల్డ్ జరీ బార్డర్ అనేది వచ్చిందండి. టోటల్గా శారీ అంతా కూడా ఇది మనకి గోల్డ్ జరీతోనే వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి రెడ్ పళ్ళు వచ్చింది, రెడ్ కలర్ పళ్ళు అండి. మనకి గోల్డ్ జరీతోనే వచ్చింది పళ్ళు అంతా కూడా. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఫోర్టీన్ నెంబర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను.
ఇది ఫిఫ్టీన్ నెంబర్ అండి. ఇది మనకి ఎల్లో కలర్ అండి, లైట్ నిమ్మ ఎల్లో కలర్. ఇది చాలా బాగుంది కలర్ షేడ్ అయితే మాత్రం. మనకి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చిందండి బుటీస్ అయితే మాత్రం శారీలో. మనకి బార్డర్ కూడా చూడండి, మనకి బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది, సింపుల్గా వచ్చింది. దాంట్లో మనకి డిజైన్లో మనకి మీనా వర్క్ కూడా వచ్చిందండి బార్డర్ డిజైన్లో అయితే మాత్రం. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుంది. ఫిఫ్టీన్ నెంబర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను. సిక్స్టీన్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మనకి చాలా బాగుంది. మిక్సింగ్ కల్నేత షేడ్స్ అయితే మాత్రం మిక్సింగ్ కలర్స్ అయ్యేతలకి మనకి బాగా టూ టూ కలర్స్ కనిపిస్తున్నాయండి మనకైతే మాత్రం. మనకి శారీలో బుటీస్ వచ్చి మనకి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చిందండి బుటీస్ అనేది. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ అండి, ఇటగా కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇటగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి ఇది. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుంది. సిక్స్టీన్ నెంబర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది సెవెంటీన్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మొత్తం కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వస్తుంది మనకి బుటీస్ అనేది. మనకి బార్డర్ డిజైన్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి two thousand eight hundred plus shipping అండి.